ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయ వల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారు అంటే, తల్లి ఇక అస్సలు సమయం లేదు. మీ ఇంటికి అయిన వాళ్లే, దగ్గర వాళ్లే వల్లే మీ ఇంటికి దిష్టి తగిలింది. దానివల్లే నీకు ఇన్ని బాధలు, కష్టాలు, సమస్యలు వచ్చేశాయి. కాబట్టి ఏమాత్రం కూడా అలక్ష్యం చేయకుండా నీ Sai తండ్రి చెప్పేది జాగ్రత్తగా వినమ్మా. నీ జీవితమే మారబోతుంది. నీకు సంతోషమైన ఆనందమైన దేనివల్ల వస్తుందో అన్నీ కూడా చెబుతాను. కాబట్టి జాగ్రత్తగా విను. ఇక నీ జీవితం అష్టైశ్వర్యాలతో తొలతూగుతూ ఉండాలి అంటే నీ బాబా చెప్పే మాటలు జాగ్రత్తగా వినాల్సిందే. వింటావు కదా అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారు? స్వయంగా మన Sai తండ్రి మాటల్లోనే విందామా? తల్లి జాగ్రత్త, ఇక అస్సలు సమయం లేదమ్మా. నీ ఇంటి వాళ్ళ వల్లే నీకు ఇప్పుడు ఇంత దిష్టి తగిలింది. నమ్మి విను. ఇది ఈ సందేశం నీ కంటపడింది అంటే నీ జీవితం మారబోతుంది. ఇది నీకైనది అని ఎంత త్వరగా ఈ సందేశం నువ్వు వింటావో అంతే త్వరగా నీ జీవితం మారుతుంది. ఇప్పటి వరకు నీ జీవితంలో ఇంతకాలం ఎవ్వరూ చెప్పని పచ్చి నిజాన్ని ఇప్పుడు నేను చెప్పబోతున్నాను. వింటావు కదా? గుండె రాయి చేసుకొని విను. ఇదిగో ఇది నువ్వు వింటున్న క్షణంలోనే ఆ దిష్టి మొత్తం నిన్ను వదిలి వెళ్ళిపోతుంది. బిడ్డా, నువ్వు ఎప్పటి నుంచో అనుకుంటున్నావు కదా, ఎందుకు బాబా నేను చేసే ప్రయత్నాలు ఫలించడం లేదు, ఎందుకు ప్రతిసారి నాకు ఓటమి ఎదురవుతుంది, మీరు చెప్పినట్లుగా ప్రతిసారి కూడా కష్టపడుతూ ఉన్నానే, ప్రతి క్షణం నేను ప్రయత్నిస్తూనే ఉన్నానే, అయినా సరే ఎందుకు నాకు విజయం రావడం లేదు, ఎందుకు నాకు అన్నీ కూడా వ్యతిరేకంగా జరుగుతున్నాయి, నేను అసలు ఏం తప్పు చేశాను, ఎక్కడ మిస్టేక్ చేస్తున్నాను బాబా, ఎన్నో పూజలు చేస్తున్నాను, దాన ధర్మాలు చేస్తున్నాను, న్యాయంగా ఉంటున్నాను, కష్టపడుతున్నానే, మరి ఎందుకు అంతా సవ్యంగా ఉన్నట్లే ఉంటుంది, కానీ చివరి క్షణంలో అన్నీ అడ్డంకులు వచ్చి శాశ్వతంగా ఆ పని ఆగిపోతుంది. అసలు ఆ పని ఎందుకు చేశానా అని నాకు అప్పుడే అనిపిస్తుంది బాబా. ఆ పని ఎందుకు నాకు ఇంత అసౌకర్యంగా అనిపిస్తుంది అని అనుకుంటూ ఉంటావు కదా, అడుగుతూ ఉన్నావు కదా బిడ్డా. ఇందుకు సమాధానం కూడా ఆ దిష్టేనమ్మా. అవును తల్లి, దీనివల్లే నువ్వు ఏది కోరుకుంటున్నా సరే అది జరగడం లేదు. నరదిష్టికి నా పరాయి సైతం పగిలిపోతుంది అన్న విషయం నీకు తెలుసు కదా. మరి ఓటమి ఎదురవడంలో వింతేముంది చెప్పు.
ఇది ఎవరో బయట వాళ్ళ వల్ల కాదు అదమ్మా జరిగింది. స్వయంగా నీ సొంత ఇంటి వాళ్ళలోనే, నీ బంధువుల్లో, నీకు బాగా తెలిసిన వాళ్ళలో, కావాల్సిన వాళ్ళలో ఎవరో ఒక చెడు ఆలోచన వల్ల ఇలా జరుగుతుంది. వాళ్ళ చెడు దృష్టి అనేది నీ మీద పడింది తల్లి. నువ్వు సంతోషంగా, స్వేచ్ఛగా, హాయిగా ఉంటుంటే వాళ్ళు చూసి ఓర్చుకోలేకపోతున్నారు. కానీ పైకి మాత్రం ప్రేమ ఉన్నట్టు నటిస్తూ ఉన్నారు. చెడు ప్రభావం అనేది నీపై పడేలా చేస్తున్నారు. అదే ఇప్పుడు నీ అదృష్టాన్ని కట్టిపడేసింది, విజయాన్ని నీ దగ్గరకు రానివ్వకుండా చేసేసింది. గుర్తుపెట్టుకోమ్మా, దిష్టి ఎప్పుడూ కూడా బయట వాళ్ళ వల్ల తగులుతుందేమో అని అనుకుని భ్రమపడతాము. కానీ నీకు తెలియని విషయం ఏంటి అంటే, మన చుట్టూ ఉన్న వారిలో, మన బంధుత్వాలలోని అసూయ, ద్వేషాలు, ఈర్ష్య, వాళ్ళ కోపతాపాల వల్ల కూడా ఇలా జరుగుతాయి. దానివల్లే నువ్వు ఎంత కష్టపడి శ్రమిస్తున్నా, ఎంతలా దా పనిని కాన్సన్ట్రేషన్గా చేస్తున్నా సరే నీకు విజయం రాకుండా ఉంటుంది. బిడ్డా విను, నీకు మానసిక శాంతి లేకుండా చాలా రోజుల నుంచి నువ్వు చాలా క్షోభను అనుభవిస్తున్నావు కదా. చెప్పాలంటే ప్రతిరోజు ఏడుస్తూ ఉన్నావు, నిద్ర పట్టడం లేదు. ఎందుకంటే పడుకున్నా సరే కష్టాలే గుర్తొచ్చి కంటి నిండా నీళ్లు వరదల్లా కాగిపోతూ ఉన్నాయి కారిపోతున్నాయి. ఇలా ఎన్నో నిద్రలేని రాత్రులు గడిపావు కదా, అవి స్వయంగా నా మనసును తాకాయి. చూడమ్మా, నేను అన్నీ చూస్తూ ఉన్నాను కాబట్టే ఈ సందేశాన్ని నీకు పంపాను. నీ కష్టాలు, సమస్యలను చూశాను, అర్థం చేసుకున్నాను. నీ మనసులో జరుగుతున్న మౌన పోరాటాన్ని కూడా నేను వింటున్నాను. అందుకే నీకోసమే ఈ పలుకులు తల్లి. ఇక ఏమాత్రం సమయం లేదు. ఈ క్షణంలోనే ఆ దిష్టి మొత్తాన్ని శాశ్వతంగా తొలగించాలి. నీకు అడ్డుగా ఉన్న ప్రతికూల శక్తులను ఇక అతి కొద్ది గంటల్లోనే తొలగించేస్తాను. అవునమ్మా, ఇక దిష్టి తగిలినప్పుడు ఏ సంకేతాలు ఉంటాయో నీకు చెబుతాను విను. ఇది కేవలం నీకు గుర్తు చేయడానికి కొన్ని సంకేతాలు తల్లి. నీ జీవితంలో ఈ లక్షణాలు నీకు కనపడతాయి. ఇప్పటి వరకు ఎంతో హాయిగా, ప్రశాంతంగా, అలానే ఉత్సాహంగా ఉన్న నీ శరీరం అలసటగా ఉంటుంది. ఏదో వంద కేజీల బరువు నీ నెత్తి మీద పెట్టుకున్నట్లు భారంగా అనిపిస్తుంది. ఏ పని చేసినా సరే దాని మీద దృష్టి కేంద్రీకరించలేకపోతావు. ఎంతలా కష్టపడుతున్నా అస్సలు కదలదు. రాత్రిపూట సరిగ్గా నిద్ర ఉండదు.
ఏదో పీడ పీడ కళ్ళు వస్తూ ఉంటాయి. ఎవరో నిన్ను తరుముతున్నట్లు ఉంటుంది. అలానే ఇంట్లో వస్తువులు అనుకోకుండా పగిలిపోతూ ఉంటాయి. పచ్చగా ఉన్న చెట్లు ఎండిపోతాయి. నీకు వచ్చిన చిన్న సమస్య కూడా చాలా పెద్దదిగా బరువుగా అనిపిస్తుంది. ఇంట్లో చిన్న చిన్న విషయాలకే అనవసరంగా అపార్థం చేసుకుంటూ గొడవలు వస్తూ ఉంటాయి. భయం నిన్ను వెంటాడుతూ ఉంటుంది. తెలియని మానసిక వేదనతో చాలా క్షోభపడుతుంటావు. ఎవరో నిన్ను చూస్తున్నట్లు, నీపై దృష్టి కేంద్రీకరిస్తున్నట్లు, నిన్ను పదే పదే వాళ్ళు చూస్తూ గమనిస్తున్నట్లు నీకు అనిపిస్తుంది. అక్కడ ఎవ్వరూ లేని సమయంలో కూడా నీకు ఇలానే అనిపిస్తూ ఉంటుంది, కనిపిస్తున్నట్లు ఉంటుంది. ఇది నీ మీద దిష్టి ఉందని అర్థమమ్మా. బిడ్డా, గుర్తుపెట్టుకో, నీ పూర్తి దిష్టంతా కూడా తొలగిపోవాలి అంటే నువ్వు ప్రతిరోజు కూడా ఇంట్లో సాంబ్రాణి ధూపం వేసుకో. అలానే ఓం సాయి నాదాయ నమః, ఓం సాయి నాదాయ నమః అన్న మంత్రాన్ని కూడా చెప్పుకోమ్మా. ఆ దుష్ట శక్తులన్నిటినీ కూడా నేను నాశనం చేసేస్తాను. అలానే నీ జీవితంలో ఉన్న సమస్యలన్నిటినీ కూడా తొలగించేస్తాను. నువ్వు నీ పూజ గదిలో కూర్చొని నీ Sai తండ్రిని ప్రార్థిస్తూ ఉన్నావు కదా, ఇక నీకు అంతా కూడా మంచిగా మారుతుంది. ఈ క్షణం నుంచే నీ చుట్టూ ఉన్న కారు మబ్బులు అన్నీ కూడా తొలగించేస్తాను. నీకు తగిలిన దిష్టి అంతా కూడా దూది పింజల్లాగా ఎగిరిపోతాయి. అవును తల్లి, నీ Sai శక్తి, నీ Sai దివ్య కాంతి నీపై పడింది. ఇకపై నువ్వు దిగులు పడకు. కానీ అయినా సరే జాగ్రత్తగా ఉండాలమ్మా. నువ్వు ఎక్కడి నుంచి వచ్చినా సరే ముందు కాళ్ళు శుభ్రం చేసుకుని ఇంటిలోకి అడుగుపెట్టు. అలానే ఎక్కడ పడితే అక్కడ ఎక్కువగా మాట్లాడడం, నీ గొప్పలు చెప్పుకోవడం, నాకు అంత ఆస్తి ఉంది ఇంత ఆస్తి ఉంది అని మాత్రం ఎప్పుడూ చెప్పుకోకు. వీలైనంత వరకు మౌనంగానే ఉండు తల్లి. ఇలా నువ్వు నేను చెప్పినట్లు చేస్తూ ఉండు. ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకుంటూ సాంబ్రాణి ధూపం వేసుకుంటూ ఉండు. ఖచ్చితంగా ఆ దిష్టి దోషాలన్నీ తొలగిపోయి నువ్వు కోరుకుంటున్న శుభవార్త వింటావు. ఇక నీకు ఆగిపోయిన పనులన్నీ ప్రారంభమవుతాయి. విజయాన్ని సాధిస్తావు. నువ్వు ఊహించని వ్యక్తుల నుండి నీకు సంతోషకరమైన శుభవార్త అనేది వస్తుంది. అవును తల్లి, ఇక నీ దిష్టి తొలగిన క్షణం నుంచే నీకు అంతా మంచే జరుగుతుంది. చూడమ్మా, ఇప్పటి వరకు నువ్వు చేస్తున్న ప్రయత్నాలకు అడ్డుగా ఉన్నవారు ఇక ఇప్పటి నుంచి నీ దారికి ఎవ్వరూ అడ్డురారు. అడ్డుగా నేనుంటాను. నీకు ఎవ్వరూ హాని చేయలేరు. ఈ క్షణం నుండే నీకు ఇక శుభగడియలు మొదలయ్యాయి.
బిడ్డ, నీ చుట్టూ ఉన్నవారు ప్రేమగా నీతో మాట్లాడుతున్నా వారి మనసులో అసూయ, ద్వేషం, కుళ్ళు, కుతంత్రాలు, కోపం ఇవన్నీ నీ మీద ఉంటాయి. అది నీ ఆత్మకు భారమవుతుంది. జాగ్రత్త. నీ యొక్క కాంతిని పైకి కనిపించనీయకుండా, సమాజంలో నీకున్న పేరు ప్రఖ్యాతులు ఏవీ కూడా రానివ్వకుండా ఉన్నవి పోగొట్టేస్తూ నిన్ను కమ్మేస్తున్నాయి. ఆ మబ్బు పొర నెమ్మదిగా నీ ఉత్సాహాన్ని తినేస్తుంది. నీ పనుల్లో ఆటంకాలను రప్పిస్తుంది. అందుకేనమ్మా నేను చెబుతూ ఉన్నాను, ఇదంతా నీ తప్పు కాదు. నీ కాంతిని దాచడానికి వారి దిష్టి నీకు తగులుతుంది. దాని నుంచి ఇక నువ్వు బయటపడు. నువ్వు పడుతున్న బాధను చూశాను. నీ శరీరంలో శక్తి తగ్గిపోయి నువ్వు నిస్సహాయ స్థితిలో ఉన్నావు కదా. అందుకే నీ Sai శక్తిని నీకు తోడుగా జతచేయబోతున్నాను. ఇక నీ జీవితం అనేది మారబోతుంది బిడ్డా. ఇది ఒట్టి మాటలు కాదమ్మా, Sai సత్యవాక్కులు అలానే జరుగుతాయి. ఇక కలత చెందకు, నీ ప్రయత్నాలన్నీ కూడా ఫలించబోతున్నాయి. ఇప్పటి వరకు నువ్వు భరించలేని కష్టాలన్నీ కూడా పటాపంచలైపోతున్నాయి. ఆలస్యం చేయకుండా నేను చెప్పినట్లు చేస్తూ ఉండు చాలు. నా నామాన్ని జపిస్తూ ఉండు చాలు. నా శక్తిని మొత్తంగా నీకు దారబోస్తాను. నీ వెనుక నీ పక్కనే నిలబడి నేనుంటాను. నిన్ను రక్షించుకుంటూ ఉంటాను. కాపలాగా ఉంటాను. భయపడకు, కంగారు పడకు. ఇక ఎవ్వరూ నీకు హాని చేయలేరు. ఎవ్వరూ నీపై నిందలు మోపలేరు. ఎవ్వరూ కూడా నీ మీద చెడు ఆలోచనలు చేయలేరు. నీ Sai తండ్రి నీకు రక్షక కవచంగా ముందుగా ఉన్నప్పుడు ఇక ఏది కూడా ఫలించదు తల్లి. ఇక నువ్వు నడిచే దారంతా కూడా వెలుగులతో నిండిపోతుంది. ఎవ్వరూ హాని చేయకుండా నేను నిన్ను రక్షించుకుంటాను. ధైర్యంగా సంతోషంగా ఉండు. నీ Sai తండ్రిని నేను నీకు హామీ ఇస్తున్నాను కదా. ఇక నీకు భయమేలా చెప్పు, ధైర్యంగా ఉండు బిడ్డా అని బాబాగారితో చెప్తున్నారండి. సో విన్నారు కదండి, ఈరోజు బాబాగారు చాలా చక్కటి సందేశాన్ని మనందరి కోసం తీసుకొచ్చారు. అలానే మనలో చాలా ధైర్యాన్ని కూడా నింపారు కదా. కాబట్టి బాబాగారు చెప్పినట్లుగా చేసి చూడండి, ఖచ్చితంగా మన జీవితం కూడా ఏదో ఒక రోజు మారుతుంది. మనపై ఉన్న దిష్టి దోషాలన్నీ కూడా తొలగిపోయి ఆ సాయినాథుడి ఆశీర్వాదం పూర్తిగా మనకి కలుగుతుందన్నమాట. ఒక్కసారి బాబాగారి ఆశీర్వాదం కలిగింది అంటే ఇక ఎవ్వరి వల్ల ఏది కూడా జరగదండి, అంతా కూడా మనకి మంచిగా జరుగుతుంది. సో విన్నారు కదండి, ఈ వీడియో మీ అందరికి నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.